హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఇక్కడ నిన్న వీడియో పెట్టాను కదండి మా బజార్లో హడావుడంతానని. సో ఇది మళ్ళా ఉదయం అన్నమాట, పక్క రోజు ఉదయం. ఆ రోజు వినాయక చవితి రోజు అన్నమాట, వినాయక చవితి ఆ రోజే. సో ఇక పొద్దున్న లేచి అంటే వినాయక చవితి రోజు మేము ఊరు వెళ్తున్నాం అన్నమాట మా విలేజ్కి, నేను మా బుజ్జి. ఇదిగో వెళ్తుంటే బజార్లో కూడా సందడి అలానే ఉంది, ఎందుకంటే ఇంకా మధ్యాహ్నం వరకు అలానే ఉంటుంది. అంటే పొద్దున్న లేచి కూడా కొనుక్కోబోయే వాళ్ళు ఉంటారు కదా, బొమ్మలు పత్రాలు అవన్నీ. సో అలా ఒక బిట్టు వీడియో తీసుకున్నాను. మళ్ళీ బజార్లో కోలాహలంగా ఉంటే కట్ చేస్తే ఇక్కడ మా ఊరికి వచ్చేసామండి, మా ఇంటికి వచ్చేసాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ మా విలేజ్కి వచ్చేసామండి, అంటే మా ఇంటికి వచ్చాము. అంటే దగ్గర దాకా ఒక 2 నెలలు అలా అవుతున్నట్టుంది మళ్ళీ మేమంతా ఇలా ఉండి. అంటే ఈ మధ్య పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అలా బిజీగా తిరుగుతూ ఉన్నాం అన్నమాట. సో అది కూడా ఒక రీజనే, ఊరికి వెళ్ళడం తగ్గించేసాము ఇలా బిజీగా ఉండడం వల్ల. మొత్తానికైతే ఆ రోజు వినాయక చవితి కాబట్టి వచ్చేసాము. నేను ఈ వ్లాగ్ కన్నా ముందు వినాయక చవితి రోజు నైటు మా ఊర్లో భజన కోలాహలం కోలాటం అవన్నీ వేశారు కదా, ఆ వీడియో ముందు పెట్టేశానండి. ఎందుకంటే మా ఊరు వాళ్ళంతా ఎదురు చూస్తూ ఉంటారు ఎప్పుడెప్పుడు వీడియో వస్తుందో చూసుకుందామా అని. సో అందుకోసం ఇది నిదానంగా పెట్టచ్చులే అని చెప్పేసి ముందు ఆ వీడియో అయితే పెట్టేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి ఆ వీడియో. ఓకే, వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూసింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఇయరు అలా కోలాటం వేస్తూ ఉంటారంటండి మా ఊర్లో, అంటే భజన కోలాటం. అంటే ఆ రోజు కూడా ప్రాక్టీస్ ఏం చేయలేదండి వాళ్ళు, ముందు రోజు ప్రాక్టీస్ చేసి అందరూ అనుకొని అలా ఏం లేదన్నమాట. అలా ర్యాండమ్గా వేసేసారు, చూశారు కదా. అలా ర్యాండమ్గా ప్రాక్టీసు రిహార్సల్స్ అవన్నీ ఏం లేకుండా జస్ట్ అలా మ్యూజిక్, అంటే అది కూడా న్యాచురల్ మ్యూజిక్ కదా, అంటే సౌండ్ సిస్టమ్ అలా లేకుండా న్యాచురల్ డోలు అలా తాళాలు ఏదో వాయిస్తూ ఉన్నారు కదా. సో అలా కోలాటం వేశారన్నమాట. నేను ఫస్ట్ టైము మా ఊర్లో చూడడం, అంటే మామూలుగా టీవీలో అలా చూస్తూ ఉంటాం కానీ అలా అక్కడ మా ఊర్లో ప్రతి ఇయర్ అనుకుంటుంటాను కోలాటం వేస్తుంటారు కోలాటం వేస్తుంటారు చూడాలి అని. అప్పుడు YouTube లేదనుకో, అట్లీస్ట్ చూసేదానికైనా. సో ఈ సంవత్సరం అయితే చూశాను, షూట్ చేశాను కూడా. అంటే అప్పుడెప్పుడో చేసేవాళ్ళు మళ్ళీ ఇవన్నీ ఫేమస్ అయిపోయాయి అన్నమాట. అంటే ముందు పాతకాలంలో ఇలా కోలాటాలు భజనలు చేసేవాళ్ళు, మధ్యలో డ్యాన్సులు అన్నమాట. మళ్ళీ ఇప్పుడు అన్నీ రిపీట్ అన్నమాట. ఎందుకంటే దేవుడి దగ్గర దేవుడికి ఉత్సాహాలు చేసేటప్పుడు ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలన్నీ పెట్టాలని మళ్ళీ మొదటికి వచ్చాయండి. అందులోనూ YouTube లు సోషల్ మీడియా ఎక్కువైపోయింది కదా. సో మళ్ళీ మొదలు పెడుతున్నారన్నమాట అలాంటివన్నీ. ఇప్పుడైతే ఎక్కడ పట్టినా కోలాటాలే, అంటే మరీ ప్రాక్టీస్ చేస్తున్నారు కదా.
సో అలా భలే ఉంటుందిలే, ఎక్కడ పట్టినా కోలాటాలు మంచిగా చేస్తున్నారు. ఇక ఇప్పుడు లంచ్ టైం అన్నమాట. ఇదిగోండి, ఇదేమో దాల్ కర్రీ, అలాగే ఇదేమో రోటీ. ఈ చిన్న బాక్స్లో ఇదేమో ఇటు సైడ్ ఉండేది, లెఫ్ట్ సైడ్ ఉండేది పనీర్ కర్రీ అన్నమాట. ఈ మూడు లెఫ్ట్ ఓవర్వి, అంటే రాత్రి మా జాన్సన్ బయట నుంచి తీసుకొచ్చాడు అన్నమాట. ఇలా మిగిలిపోతే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని పొద్దున్న లేసి తీసి వేడి చేసుకున్నారు. అవన్నీ వేడి చేసి తింటున్నాము. అలాగే రైసు, అలాగే ఇది మునక్కాయ తాలింపు, అలాగే పప్పు అన్నమాట. ఇవి మా అక్క చేసింది పప్పు మునక్కాయ తాలింపు. ఇప్పుడు మళ్ళీ మా మాధవి గుత్తి వంకాయ కర్రీ చేస్తూ ఉంది ఇప్పుడు. సో అది కూడా తెచ్చి పక్కన పెడుతుంది. అన్నీ వేసుకొని ఇక మంచిగా కడుపు పట్టకుండా తినేసామండి. అంటే ఇక అన్నీ ఉన్నాయి కదా కర్రీస్ అన్నీ చెప్తూ ఉంటాను కదా, రెండిళ్ళు, ఆ రెండిళ్ళల్లో ఏది చేసినా అన్నీ ముందు పెట్టుకొని ఇలా తింటూ ఉంటాము. కొద్ది కొద్దిగా అయినా అన్నీ టేస్ట్ చేయాలి కాబట్టి. సో ఇక్కడ మంచిగా కూర్చొని ఇక ఎంజాయ్ చేసేస్తున్నాం అన్నమాట. ఆ రోటీలో కర్రీ అయితే దాల్ కర్రీ భలే ఉందండి, బాగా భలే నచ్చేసింది. ఒక్కొక్కసారి బయట నుంచి తెచ్చినట్టు చప్ప చప్పగా ఏదోలా ఉంటాయి కదా, ఆ రోజు మాత్రం టేస్ట్ భలే ఉంది. ఆ దాల్ కర్రీ సాల్టీగా భలే నచ్చేసింది నాకైతే. అలా మంచిగా 2 రోటీలు వేసుకొని దాల్ కర్రీ వేసుకొని తినేసి ఆ తర్వాత మళ్ళీ మా మాధవి ఇప్పుడు ఉడుకుతూ ఉందండి గుత్తి వంకాయ కర్రీ. తొందర పెడతా ఉన్నాం మేము, మాధవి అయిపోయిందా అయిపోయిందా అని. ఎందుకంటే అది కూడా తెచ్చేస్తే అది కూడా టేస్ట్ చేసేయాలా తర్వాత అన్నంలోనని అంటూ ఉన్నాను. అందుకే ఇక్కడ మా మాధవి ఇంకా జాయిన్ అవ్వలేదన్నమాట. సో ఇక ఇక్కడ మా అక్క ఏమో బయట వెళ్ళుంది, అందుకే నేను ఒక్కదాన్నే తీసుకుంటున్నా వీడియో. ఇక మా మాధవి వచ్చే లోపల కొంచెం లేట్ అయింది. ఇక మళ్ళీ ఆ అమ్మాయి సైడ్ తిప్పలేక ఇక అలానే పెట్టి నేను ఒక్కదాన్నే కనిపిస్తున్నాను ఇక్కడ ప్రజెంట్. అంటే ఊర్లో ఉన్నప్పుడు అందరం కూర్చొని తింటూ ఉంటాం కదా, అలా మా లహరి వాళ్ళేమో వాళ్ళ ఇంటి దగ్గర ఉందన్నమాట. సో జనాలు తక్కువ అయ్యారన్నమాట. ఇక్కడ నేను ఉన్నారు జనాలు, ఆఫ్ స్క్రీన్ వాళ్ళు అయితే ఉన్నారు, ఆన్ స్క్రీన్ వాళ్ళు అయితే ఇంకా లేరన్నమాట ప్రజెంట్. ప్రస్తుతానికి నేను ఒకదాన్నే ఉన్నా.
పోనీ ఇటు కానీ.
ఎవరా ఆటోకి పోయి పోనా?
పో వస్తాలే కానీ
పోయి వచ్చేసరే కదా, అక్కడ ఉండని అవసరం లేదు కదా, పోయి వచ్చేసరే కదా.
ఆమె పని కానప్పుడు
Telugu
ఆమె
ఇక్కడ మా జాన్సన్తో కొద్దిసేపు డిస్కషన్ అన్నమాట. అంటే వాడు కావాలనే అంటాడు మేము ఏదైనా చెప్తే అది చెయ్యను అని, కానీ చేస్తాడు, ముందు అలా అంటాడన్నమాట. అవును, ఏది కాదు, సామాన్యమైన మనిషివి, మనిషి అంతే కదా, మనిషి
అంతే మరికొద్ది రోజుల్లో నేనే కూడా
దేనికి రాకుండా మానే దేనికి పని రాకుండా పోతా.
మానవత్వంతో ఉంటే చాలు. అది నువ్వు
నిజం.
అదే మానే దేనికి పనికి రాకుండా పోతా.
మాకు అదే దానికి తింటుంది. మళ్ళీ ఎన్ని తింటే నేను ఒక ముద్ద అన్నం తినాలి, తింటేనేమని.
అది కూడా వచ్చేదంటుంది.
ఇది కాదు ఏంటి
కొంచెం పప్పు కూర చేస్తాను.
ఆహా, వంకాయతో తిందామని.
మామయ్య రాడమ్మా?
రాడు
వస్తే పొద్దుపోయి వస్తాడు.
ఈరోజు రాలి, ఈరోజు రాలే మంచి రేపు వచ్చేది నేను.
వస్తానని చెప్పాను నేను. అడగతది.
ఇక ఆ రోటీ అది తినేసే లోపల మా మాధవిని తొందర పెట్టేసామన్నమాట. ఇక తెచ్చే మాధవి కడుపులో ఉడికిపోతుందిలే అని చెప్పేసి ఇదిగో గుత్తి వంకాయ కర్రీ పొయ్యి మీదనే ఉండంగానే తీసుకొని వచ్చేసింది గిన్నెలోకి. సో ఇక ఇది వేసుకొని తినేస్తున్నాను అన్నమాట. గుత్తి వంకాయతో అన్నం తింటున్నాను ఇప్పుడు. ఇందాక రోటీ తిన్నా ఇప్పటి వరకు.
సరే నువ్వు ఆడ కూర్చొని ఉండు, టైం ఇంటికాడ వస్తే వెళ్ళిపోలే.
ఇప్పుడు ఇక ఇదిగో అన్నం కొంచెం వేసుకొని ఇలా గుత్తి వంకాయ వేసుకొని 2 వంకాయలు వేసుకొని తినేస్తున్నాను అన్నమాట.
మా అమ్మకి ఈయన బాగా నచ్చాడు మా ఆయన. నచ్చిన.
ఇక ఇక్కడ జోకులు వేసుకుంటూ మాట్లాడుకుంటూ తింటున్నాం అన్నమాట నిదానంగా. ఇక్కడ ఆఫ్ స్క్రీన్లో ఉన్న వాళ్ళు ఇలా జోక్ చేస్తూ మాట్లాడుతున్నారండి. ఆన్ స్క్రీన్లోకి రాకుండా కనబడకుండానే తెర వెనక నుంచి జోకులు వేసేసుకుంటున్నారన్నమాట. సో అలా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఇక తినేస్తున్నాము.
వాడు అంటా అంటాడు, నువ్వు కానీ, నువ్వు కానీ రే, కానీ కానీ
అయినా ఇదిగో వీడియో చేసిన రాబోయే వీడియో నువ్వే YouTube లో రాబోయే వీడియో నువ్వే.
నువ్వు నువ్వు
నేను పెట్టేసి వీళ్ళందరూ నేనే పట్టించుకోను. నిన్న మనం వదలబాక.
అమ్మా దో మా ఆయన వస్తాడు మాది ఇంట్రెస్ట్ వీడియో తీసుకోమంటారు. మా ఆయన ఒకడే బండి తీసుకున్న రోజు కూడా లోపల పెట్టమంటామా, బయట పెట్టమంటామా, లైట్ కార్డు పెట్టమంటామా, ఇంట్రెస్టింగ్ వీడియో తీపించుకుంటాడు మాది.
అంతే ఫుల్గా తిన్నామా. ఇప్పుడు వచ్చేసేయండి అసలైనటివి. అసలే ఆ రోజు వినాయక చవితి కదా. ఏంటి వినాయక చవితి స్పెషల్ ఏం లేదా అని అనుకున్నారు కదా మీరు. ఇదిగో ఇదే అన్నమాట వినాయక చవితి స్పెషల్ అన్నమాట. స్పెషల్ ఫుడ్ ఇవే కదా. గారెలు, అలాగే పొంగలి, అలాగే పాయసం, గుగ్గుళ్ళు, పులిహోర అన్నీ వచ్చేసాయి. జస్ట్ ఒకటే ఒకటి తక్కువ ఇందులో. అసలైంది ఏంటి తెలుసా? ఉండ్రాళ్ళు కుడుములు కదా. అవి కూడా వస్తూ ఉన్నాయండి. ఆన్ the way అన్నమాట. దారిలో ఉన్నాయి కుడుములు ఉండ్రాళ్ళు, చూపిస్తాను. ఇదిగో తర్వాత మళ్ళీ ఇది రెండో ఇంటి నుంచి అండి. అది ఫస్ట్ ఇంటి నుంచా, ఇది రెండో ఇంటి నుంచి. ఆ రెండో ఇంట్లో కూడా కుడుములు ఉండ్రాళ్ళు లేవండి, ఇవే అన్నమాట. పులిహోర, గుగ్గుళ్ళు, అలాగే పాయసం, అలాగే వడలు, పొంగలి, ఇలా అన్నమాట. మంచిగున్నాయి ఇవన్నీ. కొద్ది కొద్దిగా తిన్నాను. అసలే తినేస్తున్నాం కదా హెవీగా, కొంచెం కొంచెం తిని ఇక తర్వాత తినచ్చులేనని పెట్టుకున్నాం అన్నమాట. ఏదో అంటారు కదా, మేమైతే చేయలేదండి, కానీ మాకు ఇవన్నీ వచ్చేసాయి. అసలు వాళ్ళకన్నా రొట్టెలోళ్ళ కన్నా ముక్కలోళ్ళ పని బాగుంటుందో ఏదో సామెత ఉంది కదా, అలా మేమైతే చేయలేదు. సో మాకైతే ఇవన్నీ వచ్చేసాయి. ఇదిగో ఇక ఇక్కడ ఫుడ్ తినేసి మా విమల మా జాన్సను ఇక గూడూరుకి వెళ్తున్నారన్నమాట.
ఈ టవల్ కూడా ఏరా? ఇక ఇక్కడ మా విమల వాళ్ళు గూడూరుకి వెళ్ళారు అని చెప్పాను కదా, వచ్చేసారన్నమాట. ఇదిగో ఇక ఇక్కడ మా విమలకి ఇచ్చిన తాంబూలం అన్నమాట. ఇదిగో దేవుడి దగ్గర పెట్టిన చెరుగ్గడ, అలాగే మొక్కజొన్న కండే, అలాగే పసుపు, కుంకుమ, గాజులు, ఇవన్నీ ఏంటి ప్రసాదాలన్నీ, స్వీటు, అలాగే పండ్లు, ఇక పాయసం, గుగ్గుళ్ళు అన్నీ అండి. ఉండ్రాళ్ళు అది దారిలో ఉన్నాయని చెప్పాను కదా, గుగ్గుళ్ళు సారీ ఉండ్రాళ్ళు, కుడుములు. సో ఇక ఇక్కడ మా విమల తెచ్చిన దారిలో ఉన్నాయన్నమాట ఆ కుడుములు. అవి తిన్నాం కానీ తర్వాత క్లోజప్లో చూపించడం మర్చిపోయానండి. అంటే బ్యాక్ కెమెరా పెట్టి వాటిని కుడుముల్ని బ్యాక్ కెమెరా పెట్టి తీయడం మర్చిపోయాను. అంటే ఇక్కడ కనిపిస్తున్నాయేమో అనుకున్నా అవన్నీ కుడుములు అవి. సో లాస్ట్లో అవైతే కనిపించలేదన్నమాట. ఇక నేను మళ్ళీ తీయలేక, ఇక ఓపిక లేక ఇక వదిలేశాను. కుడుములు ఉండ్రాళ్ళు అయితే తిన్నామండి, ఉన్నాయి తెచ్చింది. కనిపించలేదని చెప్పాను కదండి, ఉండ్రాళ్ళు అవి కనిపించలేదేమో అని చెప్పాను కదా. ఇదిగో ఇప్పుడు కొంచెం కనిపిస్తున్నాయి చూడండి. ఇప్పుడు తీస్తున్నదేమో ఇదేమో పాయసం అన్నమాట, మా అమ్మ విమల తెచ్చిన పాయసం. ఆ తర్వాత ఉండ్రాళ్ళు కూడా ఉన్నాయి చూడండి, మోమోస్ టైప్లో అసలైన ఉండ్రాళ్ళలాగా. సో తిన్నామండి, టేస్ట్ భలే ఉన్నాయి ఉండ్రాళ్ళు కూడా. పైనేమో సాల్టీగా, లోపలేమో తీతీగా. ఇదిగో ఇవన్నమాట. ఆ రోజు మాత్రం ఇవేనండి. అంటే ప్రతిసారి మేము చేసుకుంటాము ఇంట్లో తినేదానికి, కానీ ఆ రోజు చేసుకోలేదు, ఎందుకులే చేసుకున్నా కానీ వేస్ట్ అయిపోతాయనని. అంటే ఆ రోజు ఎక్కువ ఎవరో ఒకరు ఇస్తారు కదా, సో అందుకు చేసుకోలేదన్నమాట. ఇక ఎప్పుడైనా చేసుకోవచ్చులేనని చెప్పేసి మేమైతే ఆ రోజు చేసుకోలేదు. కానీ ఇలా బయట నుంచి వచ్చినట్టువి ఎక్కువైపోయాయి. ఈ వీడియో మొత్తం తిండి గోలలాగా అనిపిస్తుంది కదూ. ఇక అంతే కదా. ఇక ఆ రోజు ఇక ముందుగానే అన్నం తినేసున్నామా, ఆ తర్వాత ఊర్లోనే రెండిళ్ల దగ్గర నుంచి ప్రసాదాలు వచ్చాయా, అవి టేస్ట్ చేసామా, మళ్ళీ మా విమల తెచ్చిందా అవి కూడా టేస్ట్ చేసేస్తున్నాం అన్నమాట. అలా తిండి గోల, తిండి ఎక్కువైపోయింది అన్నమాట వీడియోలో. అసలు వీడియో మొత్తం ఫుడ్డే ఉంది కదూ, అంతే ఫుడ్డే ఉందన్నమాట. ఇది ఒక ఫుడ్ వ్లాగ్ అన్నమాట, ఫుడ్ వ్లాగ్ అనుకోండి.
కోలాటం వేసేటప్పుడు వీడియో తీస్తా. ఇదిగో ఇక ఇక్కడ సాయంకాలం అయిపోయిందండి. ఇక సాయంకాలం టీ తాగేసి ఇక అలా ఇలా తిరుగుతూ ఉంటే బయట అలా ఇలా తిరుగుతూ అలా పైకి చూశాను ఆకాశంలోకి. టక్కన చంద్రుడు కనిపించాడు అన్నమాట నాకు. సరే చంద్రుడిని చూశాను. చంద్రుడు అంటే ఫుల్ మూన్ కాదండి, ఇలా నెలవంక వస్తుంది కదా, అలా నెలవంక టైప్లో వచ్చింది. బుజ్జి చంద్రుడు వచ్చినాడు అని చెప్తే మా బుజ్జి ఏమో పిన్ని ఈరోజు చంద్రుడిని చూడకూడదు అని అన్నది. అవును కాదు బుజ్జి, అవును అప్పుడు చెప్పేవాళ్ళు వినాయక చవితి రోజు చంద్రుడిని చూడకూడదు కదా. అవును పిన్ని చెప్తారు, నాకు తాతయ్య కూడా చెప్పేవాడు చంద్రుడిని చూస్తే ఆ రోజు వినాయక చవితి రోజు ఏదో నీలాప నిందలో ఏదో కష్టాలు వస్తాయి అని. ఆ తర్వాత సర్లే బుజ్జి తెలియక కదా చూసేసింది, మనం తెలిసి చూడం కదా, తెలియక చూస్తే ఏం కాదులే దేవుడికి కూడా తెలుసు అని అన్నాను. సరే మళ్ళా ఉండి మా బుజ్జి ఉండి పిన్ని దేవుడి దగ్గర అక్షింతలు ఉంటాయి కదా వినాయక చవితి వినాయకుడి బొమ్మ దగ్గర, ఆ అక్షింతలు వేపి చేసుకో పిన్ని అని అన్నది. సరే నేను ముందుగా వెళ్ళి ఇదిగో ఇక్కడ దేవుడి దగ్గర హారతి ఇప్పించుకొని అలాగే దేవుడి దగ్గర ఉన్న అక్షింతలు వేయించుకుంటున్నాను అన్నమాట. అంటే భక్తితో కన్నా భయంతో వేయించుకుంటున్నాను అన్నమాట ముందు. సో అలా దేవుడి దగ్గర అయితే అక్షింతలు వేయించేసుకున్నాను. అలా చెప్తారండి. అలా ఎంతమంది చూసేయడం లేదు, తెలియని వాళ్ళు తెలిసిన వాళ్ళు. కాకపోతే ఏదో ఒకటి చెప్తారు కదా, ఆ రోజు వినాయక చవితి రోజు వినాయకుడు బొజ్జ నిండా కుడుములు ఉండ్రాళ్ళు తినేసి వెళ్తూ ఉంటే చంద్రుడు చూసి నవ్వాడను, అలా అలా ఆ రోజు చంద్రుడిని చూసిన వాళ్ళు నీలాప నిందలు పడతారని ఏదో శాపం పెట్టారని చెప్తుంటారు కదా. సో అలా అన్నమాట. ఇదిగో అలా చెప్పారు కాబట్టి నేను వెళ్ళి ఇలా అక్షింతలు వేపి చేసుకున్నాను అన్నమాట. తీస్తా, అందరినీ తీస్తా, రాత్రి అందరినీ తీస్తా, అందరినీ తీస్తా, తీస్తా.
చెప్పా.
ఓయ్
మా మనోడు అదో రాయ్.
అందరినీ తీస్తా, మళ్ళీ మళ్ళీ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. తీస్తా, తీపించుకున్నా, తీశారులే, తీశారు.
ఆ పండుది
ఓకే, మళ్ళీ మళ్ళీ తీస్తా, మళ్ళీ వస్తారు కదా అందరూ. ఇప్పుడు అన్నీ వస్తాయి కదా, ఏదో ప్రోగ్రామ్ ఉందంట కదా. పెడతా.
షన్ను.
ఇక్కడ మా ఊరి వాళ్ళందరూ అడుగుతున్నారన్నమాట, వీడియో బాగా తీయాలమ్మా, అందరినీ తీయాలి, అన్నీ తీయాలి అని అడుగుతున్నారు. తీస్తాను, అందరినీ తీస్తాను, అన్నీ తీస్తాను, మీరేం కంగారు పడబాకండి, అన్నీ తీస్తాను అని చెప్తున్నాను. ఇక ఇక్కడేమో అంటే ఇక దేవుణ్ణి ఉంచినంతసేపు ఉభయాలు ఇస్తుంటారు కదా, అదేనండి నైవేద్యాలు పెడుతూనే ఉంటారు కదా పొద్దున సాయంకాలం అలా. ఇప్పుడు సాయంకాలము ఇదిగో వీళ్ళే అన్నమాట ఇప్పుడే తీసుకొచ్చారు. ఇదిగో పులిహోర అలాగే గుగ్గుళ్ళు తెచ్చారు. సో అదే ఇప్పుడు నైవేద్యం పెడుతున్నారన్నమాట. అలాగే లడ్డూలు కూడా 3 ఉన్నాయండి, అంటే ముగ్గురు ఇచ్చినట్టున్నారు. ఇదిగో ఈ చేతిలో ఒకటి, అలాగే అంటే మధ్యలో ఒకటి, అలాగే ఇటుపక్క కూడా ఒకటి. ఇదిగో ఇదేమో పెద్ద లడ్డు అన్నమాట. అలా 3 లడ్డూలు ఉన్నాయన్నమాట. ఇదిగో ఈ అమ్మాయి వాళ్ళేనన్నమాట ఇప్పుడు ఇచ్చింది దేవునికి నైవేద్యం.
అవే దండం పెట్టుకుంటా.
హలో
పెదమ్మ తాకచ్చు, ఏం కాదులే.
ఇదిగో వీళ్ళదేనన్నమాట ఉభయం.
చెప్పారంటే మా పొంగలు ఆపుకుంటాం, లేదు మీరు ఎవరు మా వల్ల కాదన్నారంటే మా పొంగల్ నెరవేర్చుకుంటాం. నాయనకి ఒకవేళ ముందుగా చెప్పండి.
వీళ్ళదే ఉభయం ఈరోజు.
మొన్న మరియమ్మ ఈరోజు సాయంకాలం ఇచ్చింది ఉపయోగం నాయనకి ప్రమాణంగా చేసుకుని పోతా ఉన్నారు.
చెప్పలేదులే దాంట్లో కూడా.
అదే వంతన ప్రతి ఒక్కరు కూడా మీరు మాకు ముందుగా చెప్పాలి, ఈరోజు సాయంకాలం మేము ఇస్తాము అని చెప్పాలా. ఇంకో గణపతి భజన కార్యక్రమంలో మా పరమాయన దాస్ గారు ఎక్కడున్నా సరే మా భజన దగ్గర మనం చేస్తున్నాం. భజన ముందు ప్రతి ఒక్కరు చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరు కూడా దయచేసి మా విఘ్నేశ్వర దగ్గర రావాలని మనం చేస్తున్నాం.
ఇక స్టార్ట్ అయిందండి భజన కార్యక్రమం.
ఇదండి వినాయక చవితి రోజు వీడియో. అంటే ఆ తర్వాత భజన, కోలాటం అవన్నీ వేశారు. అదైతే ముందుగానే వీడియో పెట్టేస్తున్నాను. ఒకవేళ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేసేయండి. ఇదిగో ఇక మేము ఇంటికి వచ్చేస్తున్నాం అన్నమాట. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో కలుద్దామండి.